హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. చాలామంది తీరని కోరిక ఒకటి ఉంటుందండి. అదేంటో చెప్పనా? మేమెప్పటికీ ముసలి వాళ్ళం కాకూడదు, మేమెప్పుడు ఆరోగ్యంగా అందంగా నిత్య యవ్వనంగా ఉండాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఈ ఆలోచన లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. కాదు అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. ఈ ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి ఇలా నిత్య యవ్వనంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు చెప్తాను. అలాగే మీరు ఏం చేయకూడదో కూడా కొన్ని విషయాలు అయితే చెప్పుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం తొందరగా ముసలి వాళ్ళు అయిపోవటానికి ఒక ఐదు కారణాలు ఉన్నాయండి. అవేంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. అందులో మొదటిది, ప్రతి దానికి కోప్పడటం. కోపం ఎక్కువగా అస్సలు ఉండకూడదండి. నువ్వు కోప్పడకు, నువ్వు తొందరగా ముసలివాడు అవ్వకూడదు అని సినిమాలో కూడా ఉంటుంది కదా, అదేనండి. ఎక్కువగా కోప్పడితే తొందరగా ముసలివాళ్ళు అయిపోతారంట. కోపం అనేది మన భావోద్వేగాల్లో ఒక భాగం. కానీ ప్రతిదానికి కోప్పడటం అనేది మానవ సహజమైతే కాదు. చిన్న చిన్న విషయాలకు కోప్పడకండి. చాలా వరకు లైట్ తీసుకోండి. మీరు లైట్ తీసుకోవటం వల్ల కోపం అనేది కంట్రోల్లో ఉంటుంది. మెడిటేషన్స్ చేయండి, కోపం కంట్రోల్లో ఉంటుంది. ఇలాంటివన్నీ చేయటం వల్ల ఆరోగ్యం కుదుట పడుతుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, రోజంతా చాలా యాక్టివ్గా ఉంటాం. అలాగే ప్రతి చిన్న విషయానికి కోపం అనేది రాదు. ఇంకా నెంబర్ టూ, అన్నీ నాకే కావాలి. ఇలాంటి ఆలోచనలు మానేయండి ఫస్ట్. మీకు అన్నీ అవసరం లేదండి, మీ పని మీరు చేసుకోండి. అలా అని చెప్పి అందరికీ హెల్ప్ చేయొద్దు ఇలా చెప్పట్లేదండి. ప్రతి నెగిటివ్ మీరు తీసుకుంటారు. ఏదైనా అక్కడ నెగిటివ్ జరుగుతుంటే అదేంటా అని ఆరా తీస్తారు. ఎవరైనా ఏదైనా గాసిప్స్ మాట్లాడుకుంటుంటే ఏంటా అని ఆరా తీస్తారు. అసలు అది నిజమో కాదో తెలియదు. ఈ టెన్షన్స్ అండి మనకెందుకండి? అవసరమైన వాటి గురించి ఎలాగూ టెన్షన్స్ తీసుకుంటాం, కానీ అనవసరమైన విషయాలకు కూడా మనమే ఎందుకు టెన్షన్ తీసుకోవాలి? ప్రతి చిన్నది మనకే కావాలా? అవసరం లేదండి. ప్రతి చిన్న విషయంలో, ప్రతి మ్యాటర్లో మీరు తల దూర్చకండి. మీ పని మీరు చేసుకుంటూ పక్క వాళ్ళకి హెల్ప్ చేయండి. హెల్ప్ చేయటం వల్ల హ్యాపీగా ఉంటారు. మీకు ఇంకా హ్యాపీ హార్మోన్ రిలీజ్ అయిపోయి డోపమిన్ అన్న హార్మోన్ రిలీజ్ అయ్యి మీరు ఇంకా ఆరోగ్యంగా ఉంటారు తెలుసా? హెల్ప్ చేయటం కూడా ఒక ఆరోగ్యమే, కోపం తగ్గించుకోవడం కూడా ఆరోగ్యమే. ఇవన్నీ ఆరోగ్య సూత్రాలా అని ఆశ్చర్యపోకండి. నిజంగా ఆరోగ్యం వీటిల్లో కూడా ఉంటుంది. ఇంకా నెంబర్ త్రీ, వాటర్ని ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల మన స్కిన్లో చాలా మార్పులు ఉంటాయండి. మన స్కిన్కి వాటర్ చాలా అవసరం. మీకు తెలుసో లేదో, మన బాడీలో అతి పెద్ద అవయవం ఏది అంటే చర్మం. మరి మనం ముసలి వాళ్ళమా వయసు వాళ్ళమా అని చెప్పేదేంటి? చర్మమే. ఫస్ట్ మన చర్మాన్ని బట్టే మనం ఏ ఏజో గుర్తుపడుతూ ఉంటారు. మరి ఈ స్కిన్ని మీరు ఎంతగా కాపాడుకోవాలి? ఈ స్కిన్కి ముఖ్యమైన ఆహారం ఏంటో తెలుసా? వాటర్. ఈ వాటర్ని మీరు సరిగ్గా ఇవ్వాలి. మన బాడీ ముప్పావు వంతు డెబ్బై ఐదు పర్సెంట్ వాటర్తోనే నిండి ఉంటుందండి. అందువల్ల మనం ఎప్పుడూ కూడా మన బాడీకి వాటర్ని ఎక్కువగా ఇస్తూ ఉండాలి. అలాగే మన బ్రెయిన్కి కూడా వాటర్ అనేది ఎక్కువగా అవసరం.
కానీ మనం ఏం చేస్తున్నాం? ఫుడ్ ఎయిటీ పర్సెంట్ తీసుకుంటున్నాం, వాటర్ని ట్వంటీ పర్సెంట్ మాత్రమే తీసుకుంటున్నాం. ఇంకా నాలుగవది, జంక్ ఫుడ్ని తగ్గించుకోవాలి. చాలామంది మన నోటికి మన బ్రెయిన్కి ఇష్టమైంది మాత్రమే తింటూ ఉంటారు. మన కడుపుకి మన జీర్ణ వ్యవస్థకు ఏం అవసరమో తెలియదు, మన శరీరం ఏం అడుగుతుందో కూడా తెలియదు. మన కంటికి నాలుగుకు ఏదైతే అవసరమవుతుందో, ఏదైతే కోరుకుంటుందో అదే ఇవ్వాలని చూస్తూ ఉంటాం. ఏది పడితే అది తింటూ ఉంటాం. పొట్ట నాకు నిండింది బాబోయ్, నా కడుపు నిండింది బాబోయ్, నన్ను ఇబ్బంది పెట్టకండి అని మొత్తుకున్నా ఏమీ వినిపించదు. ఈ పొట్ట బాధను మనకు తెలియజేసేదేంటి? బ్రెయినే కదా. మరి ఆ బ్రెయిన్కి ఏం కావాలి? ఇంకా ఫుడ్ తినమంటుంది. మరి ఈ పొట్ట బాధను బ్రెయిన్ మనకి చెప్పటంలా. మీరే అర్థం చేసుకోండి, పొట్ట కూడా కడుపు కూడా మన శరీరంలో భాగమే కదా. బ్రెయిన్ కొంచెం దీనికి నెగిటివ్గా ఉంటుంది ఈ ఫుడ్ విషయంలో. అందుకే దాన్ని మీరే అర్థం చేసుకొని ఆ రెండింటికి డిఫరెన్స్ అనేది తెలుసుకొని మీరే మీ బాడీని కాపాడుకుంటూ ఉండాలి. అర్థమైంది కదా? ఇంకా లాస్ట్ వన్ నెంబర్ ఫైవ్, నిద్ర. నిద్ర అనేది చాలా అవసరం అండి. డైలీ నిద్ర అనేది మినిమం ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుకోండి. లేదు మాకు అంత సమయం ఉండదు అనుకుంటే సెవెన్ అవర్స్ మాత్రం కంపల్సరిగా పడుకోవాలండి. అది కూడా డీప్ స్లీప్ అండి. ఏడు గంటల నిద్ర అంటే మీరు బెడ్ ఎక్కిన దగ్గర నుంచి బెడ్ మీద నుంచి లేచిన వరకు అని కాదు, మీరు ఏడు గంటలు కూడా డీప్ స్లీప్లో ఉండాలి. అలా చేస్తేనే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అంతేకాని ఏదో పడుకున్నాం కదా అని చెప్పి కొంచెం సేపు బెడ్ మీద పడుకొని మళ్ళీ లేచాం కదా అనుకుంటే ఎలా చెప్పండి? మధ్యలో వాష్రూమ్కి లేస్తూ, మధ్యలో ఫోన్లు చూసుకుంటూ, ఎవరైనా ఫోన్ చేశారా అని చూసుకుంటూ, ఏదైనా మెసేజ్ వచ్చిందా అని చూసుకుంటూ, అలాగే పీడకలలు కంటూ ఇలాంటి నిద్ర సరైన నిద్ర కాదు. ఏడు గంటల నిద్ర అంటే ఖచ్చితంగా మీరు డీప్ స్లీప్లోనే ఉండాలి. అర్థమైంది కదా? అంతేకాని మేమెందుకు పడుకోవట్లా, మేము ఎనిమిది గంటలు పడుకుంటున్నాం, తొమ్మిది గంటలు పడుకుంటున్నామంటే కుదరదండి. అలా అని చెప్పి పది గంటలు పదకొండు గంటలు పడుకోవటం కూడా కరెక్ట్ కాదు. డీప్ స్లీప్లో సెవెన్ అవర్స్ ఉండటం వల్ల మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇవన్నీ చేయటం వల్ల మీ స్కిన్ హెల్దీగా ఉంటుంది, మీరు ఎప్పుడు కూడా యవ్వనంగా ఉంటారు. ఎక్కువగా వాటర్ తీసుకోవటం వల్ల మీకు యూరిన్ అనేది ఎక్కువగా పాస్ అవుతూ ఉంటుంది. ఇలా వేస్ట్ వాటర్ అనేది రిమూవ్ అవుతూ ఉంటుంది. ఆహారంలో ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోకుండా హెల్దీ ఫుడ్స్ తీసుకోవటం వల్ల మీకు ఉప్పు అనేది తగ్గుతుంది, మీకు వేస్ట్ వాటర్ అనేది మీ బాడీలో నిలబడదు. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ని పాటించడం వల్ల మీరు ఎప్పుడూ కూడా హెల్దీగా ఉంటారనమాట. వాటరే కదా అని సింపుల్గా తీసేయకండి. మీరు యవ్వనంగా ఉండాలంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటో తెలుసా? వాటర్ని సరిగ్గా ఇవ్వటం. ఇది గమనించుకున్న వాళ్ళు ఎప్పటికీ కూడా వాటర్ని సరిగ్గా ఇస్తూ వాళ్ళ బాడీలో ఉన్న వేస్టేజ్ని బయటికి పంపిస్తూ వాళ్ళ శరీరాన్ని వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలండి, ఎక్కువగా అవసరం కూడా లేదు.
అలాగే వాటరే కదా అని చాలా సింపుల్గా తీసేయకండి. ఈ వాటర్ ఇచ్చే విషయంలో కూడా చాలా మార్పులు ఉన్నాయి. అవి కొన్ని అయితే చెప్తాను, చాలా స్పీడ్గానే చెప్తానండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. అవేంటంటే మీరు మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ తీసుకోండి. అలాగే వేడి వేడిగా మసిలిపోయినవి కాదు, గోరువెచ్చగా ఉండాలి. అలాగే మీరు ఫుడ్ తీసుకునేటప్పుడు ఒక గంట ముందు వాటర్ని కంప్లీట్ చేసుకోవాలి. అలాగే మీరు ఫుడ్ తీసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత లేదా గంట తర్వాత మళ్ళీ వాటర్ని తాగండి. ఫుడ్ తీసుకునేటప్పుడు వాటర్ని తీసుకోకండి. అలాగే ఈవినింగ్ వచ్చేసి ఎయిట్ తర్వాత అసలు వాటరే తాగొద్దు. ఎయిట్ చివరి గ్లాస్ కూడా గోరువెచ్చని నీరు తాగటం వల్ల మీ హెల్త్కి చాలా బాగుంటుంది. అలాగే వర్షాకాలంలో వేడి నీటిని తీసుకోండి. ఇంకా ఎండాకాలంలో కుండలో వాటర్ తాగండి, అంతేకాని ఫ్రిడ్జ్లో వాటర్ తాగకూడదు. ఫ్రిడ్జ్లో వాటరు మనకు మన బాడీకి వేడి చేస్తుంది. ఇది చాలా మంది తెలియకపోవచ్చు. ఫ్రిడ్జ్లో వాటర్ చల్లగా ఉంటుంది అని తాగుతారు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ తాగటం వల్ల మన బాడీ వేడి చేస్తుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. వాటర్ తాగే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కాపర్ బాటిల్లో చాలామంది వాటర్ని పెట్టుకొని తాగుతూ ఉంటారు, కానీ కాపర్ బాటిల్లో ఎక్కువగా స్టోర్ అయిన వాటర్ తాగటం కూడా అంత మంచిది కాదండి. మరి అంత కాపర్ మన బాడీకి అవసరం ఉండదు. పడుకునే ముందు నైట్ పెట్టుకొని మార్నింగ్ తాగండి, అంతేకాని అదే బాటిల్ని డే మొత్తం క్యారీ చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకండి. అర్థమైంది కదా? విన్నారు కదండి. మీరు ఆరోగ్యంగా యవ్వనంగా ఉండాలి అంటే ఇలాంటి విషయాల్లో జాగ్రత్త పడండి. ఈ చిన్న చిన్న మార్పులు చాలండి. ఎప్పుడు ఆరోగ్యంగా, ఆనందంగా, హ్యాపీగా, నిత్య యవ్వనంగా ఉండాలి అంటే ఈ చిన్న చిన్న టిప్స్ సరిపోతాయి. ఇలా చేయండి. మరి నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం నా ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.